నమస్తే, real talk with Prem కి స్వాగతం. ఈరోజు అంటే మనం ప్రతి వీడియోలో ప్రజలకు ఏదో ఒక నాలెడ్జ్ చేయాలనే ప్రయత్నమే మనం చేస్తున్నాం. ఈ రోజు కూడా జ్యోతిషం మీద చాలా మందికి చాలా అపోహలు ఉన్నాయి, చాలా మందికి చాలా నమ్మకం ఉంది. చాలా మంది జ్యోతిషులు ఈరోజు పెద్ద పెద్ద సినీ యాక్టర్లను, పెద్ద పెద్ద ముఖ్యమంత్రులను మేమే తయారు చేస్తామని చెప్పుకునే వాళ్ళు ఉన్నారు. నిజానికి ఈ యొక్క నిజ జీవితంలో జ్యోతిషం అవసరమా, లేదంటే జ్యోతిష్కులు నిజంగా జీవితాన్ని మార్చగలుగుతారా? ఒకవేళ మార్చగలిగితే ఏం మార్చగలుగుతారు? ఇలాంటి చాలా విషయాలు మాట్లాడుకుందాం. మనతో పాటు ప్రముఖ వాస్తు సిద్ధాంతి, అనేక అవార్డులు పొందిన ఆ అవార్డుల గ్రహీత మామిడి సత్యనారాయణ గారు ఉన్నారు. ఒకసారి చాలా విషయాలు తెలిసి మాట్లాడి తెలుసుకుందాం. అన్న నమస్తే, బాగున్నారని?
నమస్కారం. బాగున్నాను.
ఈరోజు దేశంలో జ్యోతిష్కుల హవా నడుస్తుంది.
ఎస్
మేం చేపట్టే ఆయన ముఖ్యమంత్రి అయిండను, లేకుంటే నా పెద్ద టాప్ లీడర్ అయిండను, పెద్ద సినీ తార నేనే తయారు చేసినాను చెప్పుకునే వాళ్ళు ఎక్కువైపోయారు ఇండస్ట్రీలో కానీ బయట కానీ.
ఎస్ అవును. ఎస్
ప్రజలు కూడా వెంపర్లాడిపోతున్నారు జ్యోతిషం కోసం.
అవును.
నిజంగా జ్యోతిషం మనిషి జీవితంలో అవసరం అంటారా?
అయితే జ్యోతిష్యం అవసరం అనే విషయం చెప్పడానికి ముందు ఏ జ్యోతిష్యుడు కూడా ఒక ముఖ్యమంత్రినో, ఒక మంత్రినో, ఒక సినీ తారనో చేసిన అని చెప్పుకోవడం అనేది మాత్రం సాధ్యమయ్యే పని కాదు. ఏ జ్యోతిష్యుడు కూడా మనిషి యొక్క తలరాతని తిరగరాయలేడు. మన రాతని మనమే తిరగరాసుకోగలుగుతాం. జ్యోతిష్యం అవసరమా అనే విషయానికి వచ్చేస్తే జ్యోతిష్యం అనేది అవసరమే, కానీ ఏ విధంగా అవసరం అంటే మనకు మార్గం కావాలి. అసలు మన కర్మలేంటి, మనం ఏం చేసినాం, మన పూర్వీకులు ఏం చేశారు, ప్రస్తుతం మనం ఏం చేస్తున్నాం, తర్వాత ఏం చేయబోతున్నాం అనే విషయాలని సూచన కోసం జ్యోతిష్యం అవసరం. అలాంటి సూచనలు చేసేవారు మాత్రమే జ్యోతిష్యులు. అంతేగాని ఒక సినీ యాక్టర్ని చేయడము, డాక్టర్ని చేయడము, ఒక మంత్రిని చేయడం, ఒక ముఖ్యమంత్రిని చేసిన నేను చేసిన అని చెప్పుకోవడం అనేది మాత్రం అది అబద్ధం. అది ఏ జ్యోతిష్యునికి కూడా తగని పని, అది సాధ్యం కాదు.
సాధ్యం కాదంటారా?
ఎందుకంటే ఒక వ్యక్తి యొక్క జాతకాన్ని రీడ్ చేసేటప్పుడు ఆ యొక్క వ్యక్తి అనుమతితోటి చూడాలి జ్యోతిష్యం. ఇప్పుడు ఎలక్షన్లో పోటీ చేసినప్పుడు ఇద్దరు నాయకుల జాతకాలు రీడ్ చేసి చెప్తుంటారు. వీళ్ళకి రీడ్ చేసే రైట్స్ లేవు జ్యోతిష్యునికి. ఎవరు
అంటే ఆ వ్యక్తి యొక్క ప్రమేయం లేకుండా జ్యోతిష్యుడు ఆ జ్యోతిషం చెప్పకూడదు, బయట.
చెప్పకూడదు.
అచ్చా,
ఆ పని చేసినాడంటే అతను పరిపూర్ణమైన జ్యోతిష్యుడు కానే కాదు. బేసిక్ నాలెడ్జి లేని జ్యోతిష్యుడు అని అర్థం చేసుకోవాలి
బేసిక్స్ లేని జ్యోతిష్యుడు అతన్ని నమ్మడం కూడా వేస్ట్ అంటారు.
జ్యోతిష్యుడు. ఎందుకంటే కొన్ని ప్రమాణాలు ఉంటాయి విద్యా విధానాల్లో, కొన్ని ప్రమాణాలు ఉంటాయి. మనం నేర్చుకున్న విద్యని దాన్ని ఎలా ఉపయోగించాలి, ఎలా మనం ప్రమోట్ చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎవరికి చేయాలి అనే కొన్ని ప్రిన్సిపల్స్ ఉంటాయి. వాటిని ఎవరైతే తెలుసుకోకుండా ఈ విధంగా నేను ఫలానా వ్యక్తిని ముఖ్యమంత్రిని చేసిన, ఫలానా వ్యక్తిని మంత్రి చేసిన, ఇంకా 3 నెలల్లో ఒక నాయకుడు చనిపోతున్నాడు అని చెప్పేసి ఏదో కళ్ళు మూసుకొని రాయేస్తే తగిలినట్టుగా వేసిన తర్వాత అది చెప్పుకొని వీళ్ళు కొంచెం యూట్యూబ్ ఛానల్స్, ఈ మధ్య సోషల్ మీడియా ఎక్కువైపోయింది, టీవీ ఛానల్లో కూడా కొంచెం డబ్బులు ఇస్తే ఒక 20 నిమిషాలు 30 నిమిషాలు వీడియో తీసి అంతా ట్రోల్ చేస్తున్నారు.
గాలికి
దాన్ని చూసి ప్రజలు మోసపోతున్నారు. వాస్తవంగా జ్యోతిష్యుడు ఎవరి యొక్క తలరాతని తిరగరాయలేడు. జ్యోతిష్యం ఏంటంటే మనకు మార్గాన్ని చూపేది మాత్రమే జ్యోతిష్యం, అంతేగాని ఎవరి తలరాతలను తిరగరాదు, ఎవరిని మంత్రులు.
నిజంగా అంటే ఒక విషయం చెప్పండి అన్న, ఇప్పుడు నిజంగా చాలా మంది చెప్పుకుంటున్నారు బయటకు వచ్చి నేనే తయారు చేసిన అని.
అవును,
నిజంగా ఒక మనిషి జీవితాన్ని జ్యోతిష్యుడు మార్చగలుగుతాడా?
అదే నేను చెప్పేది. అదే జ్యోతిష్యుడు ఎవరి జాతకాల్ని మార్చలేడు, తిరగరాయలేడు.
మార్చలేడు.
జ్యోతిష్యుడు మార్గాన్ని చూపిస్తాడు. అంటే అతని యొక్క కుండలిని పరిశీలన చేసినప్పుడు అతని యొక్క సత్కర్మ దుష్కర్మ బ్యాలెన్స్ షీట్, ప్రీవియస్ బర్త్, పూర్వీకులు చేసిన సత్కర్మ దుష్కర్మల ఫలితంగా నువ్వు ఫలానా ఫలానా రెమెడీస్ చేసుకుంటే నీకు శమనం కలుగుతుంది. రెమెడీస్ చేసిన తర్వాత కూడా హోమం, పూజ, క్రియ ఏది చేసినా కూడా చేయడం మాత్రమే ఆ పూజారి వంతు అవుతుంది, చేయించుకోవడం ఇతని బాధ్యత అవుతుంది. వాటి ఫలితం ఇవ్వడం భగవంతుడు ఇస్తాడు. అది నెల రోజులకే ఇస్తాడా, 2 నెలలకి ఇస్తాడా, సంవత్సరానికి ఇస్తాడా, వచ్చే జన్మలో ఇస్తాడా, వాళ్ళ పిల్లలకి ఇస్తాడా, వాళ్ళ నెక్స్ట్ జనరేషన్కి ఎవరికి ఇస్తాడో తెలియదు. ఫలితం ఇచ్చేది మాత్రం భగవంతుడు. అంతేగాని ఆ విధంగా జ్యోతిష్యుడు జ్యోతిష్యాన్ని మార్చగలిగితే ఫస్ట్ నా జాతకాన్ని మారిస్తే నేను 1 కోటి రూపాయలు ఇస్తా.
మీ జీవితాన్ని మారుస్తున్నా, మీ జాతకాన్ని మారుస్తున్నా
నా జాతకాన్ని మారిస్తే, నా జీవితాన్ని మారిస్తే 1 కోటి రూపాయలు ఇస్తా.
₹1 కోటి ఇస్తారు.
ఇప్పుడున్న టాప్ జ్యోతిష్యులలో ఏ జ్యోతిష్యుడు వచ్చినా సరే లైవ్ నేను క్వశ్చన్స్ అడుగుతా, నా జాతకాన్ని వాళ్ళకి ఇస్తా. లైవ్లో జ్యోతిష్యుని రమ్మనండి, నా జాతకంలో ఏమేమి లోపాలు ఉన్నాయో అవి సరి చేయడానికి ఏమేం కావాలనో అవన్నీ పరిపూర్ణంగా చేస్తా.
ఓకే,
చేసి ఎంత ఖర్చు అయినా సరే నేనే భరిస్తా.
మీరే భరిస్తారు.
ఆ 1 కోటి రూపాయలు ఇస్తా నేను, జీవితం మారిపోతే.
జీవితం మారిపోతుంది. అంటే జీవితం మారడం అంటే ఏం కావాలి? ఇప్పుడు మీరు వందల కోటీశ్వరులు అయితే 1 కోటి రూపాయలు ఇస్తారా?
అవును, వీళ్ళు సినిమా యాక్టర్ని చేసినాం అని చెప్తున్నాడు ఒక్కొక్కరిని, నేనే చేసిన యాక్టర్ని అని చెప్తున్నాడు, నేనే ముఖ్యమంత్రి సీట్లో కూర్చోబెట్టినా, నేనే ముఖ్యమంత్రిని చేసిన అని చెప్తాడు, నేనే మంత్రిని చేసిన అని చెప్తాడు. ఇవన్నీ చెప్పే వాళ్ళు ఎవరైతే ఉన్నారో నాకు కూడా కోరిక ఉంది. నా కోరిక తీరిస్తే, నా జాతకాన్ని మారిస్తే 1 కోటి రూపాయలు కదా, 100 కోట్లు కూడా ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా.
సిద్ధంగా ఉంటారు.
అవును,
కెమెరా ముందు చెప్తున్నారు, చాలా మంది జ్యోతిషులు రెడీగా ఉంటారు మీకు మీలాంటి వాళ్ళ కోసం.
పక్కా షూర్. ఎందుకంటే జనాల జాతకాలతోటి జనాల జీవితాలతోటి ఆడుకోవద్దనే ఉద్దేశంతో నేను ఈ విషయాన్ని చెప్తున్నాను. జ్యోతిష్యుని పాత్ర ఎంతవరకు ఉందో అంతే పాటించాలి. చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఆర్ఎంపీ చేయాల్సిన పని ఆర్ఎంపీ చేయాలి, ఎంబీబీఎస్ చేయాల్సిన పని ఎంబీబీఎస్ చేయాలి, ఎండి చేయాల్సిన పని ఎండి చేయాలి.
వాస్తవం,
నీకున్నటువంటి పరిధిని దాటి నువ్వు సమాజంలో ఉన్న ప్రజల్ని మిస్గైడ్ చేసి నీ ధనం కోసం నీ స్వలాభం కోసం ప్రజల్ని మిస్గైడ్ చేయొద్దని చెప్తున్న జ్యోతిష్యం ద్వారా. ఎందుకంటే జ్యోతిష్యాన్ని నేను గతంలో కూడా చెప్పిన, శాస్త్రాన్ని అమ్ముకోవద్దు, నమ్ముకోవాలి అని చెప్పిన. మన ఋషులు మనకు శాస్త్రాన్ని ఏమి ఆశించకుండా మనకు అందించినారు. దాన్ని మనం ఏం ఆశించకుండా అంటే మినిమం మీరు లక్షల లక్షల ఫీజులు వసూలు చేసి, డబ్బులు వసూలు చేసి, కోట్లు కోట్లు దండుకొని లగ్జరీగా అనుభవించడం కోసం చూస్తే ఆ డిపాజిట్ ఎప్పటికైనా ప్రతి జ్యోతిష్యుడు కానీ ఆ మూలాన్ని మాత్రం ఖచ్చితంగా మూల్యం చెల్లించుకుంటాడు.
100%.
ఒక విషయం చెప్పండి అన్న, అంటే నిజానికి జ్యోతిష్యం రియల్ ఫేకా? చాలా మంది దాని మీద చాలా వాదనలు ఉన్నాయి. దాన్ని నమ్మొద్దని కొందరు, నమ్మాలని కొందరు.
అవును, ఇప్పుడు జ్యోతిష్యం అనేది మన ఋషులు మనకు అందించారు.
నిజానికి అది రియల్ ఫేకా?
ఎందుకంటే కొన్ని వందల సంవత్సరాల తర్వాత కూడా ఏ గ్రహం ఏ కక్షలో తిరుగుతుంది, ఎప్పుడు చంద్రగ్రహణం, ఎప్పుడు సూర్యగ్రహణం, ఆ సూర్యుడికి భూమికి ఎంత డిస్టెన్స్ ఉంది కూడా హనుమాన్ చాలీసాలో ఉంది. జ్యోతిష్యం ఎప్పటి నుంచో ఉంది, కానీ జ్యోతిష్య శాస్త్రం గొప్పదే. కానీ జ్యోతిష్యాన్ని మనకు వివరించే వాళ్ళ ద్వారా జ్యోతిష్యం మీద నమ్మకం పోతుంది. మెడికల్ సైన్స్ అనేది కరెక్ట్, కానీ ఆ మెడికల్ సైన్స్ని వాడిన డాక్టర్ ఎవరైతే ఉన్నారో డాక్టర్ ట్రీట్మెంట్ చేయడంలో తప్పు కావచ్చేమో, కానీ మెడికల్ సైన్స్ ఎప్పుడు తప్పు కాదు. శాస్త్రం ఎప్పటికీ తప్పు కాదు. మీకు శాస్త్రాన్ని అందించే వ్యక్తి తప్పుడు వ్యక్తి కావచ్చేమో, కానీ శాస్త్రం ఎప్పుడు తప్పు కాదు.
అంటే ఇప్పుడు మనం ఈడ తప్పుడు వ్యక్తి ఎవరు, లేదంటే తప్పుడు జ్యోతిష్యుడు ఎవరు, లేదంటే మంచి జ్యోతిష్యుడు ఎవరు అని ఎలా నిర్ధారించుకోవడం? ప్రజలు చాలా మంది అమాయక ప్రజలు తెలియక సోషల్ మీడియాలోనో లేదంటే ఇంకా వేరే ఇతర మాధ్యమాలలో చూసి పరుగులు తీస్తున్నారు. అంటే వాళ్ళ ఇంట్లో ఏదో చిన్న సమస్య వస్తే అక్కడికి వెళ్ళడం, వీడికి ఆల్రెడీ సమస్య ఉంది, వీడు ఇంకొక మూట తీసుకొని పోయి ఆ స్వామి దగ్గర పెట్టేసి దీంతో నా దరిద్రం పోతుంది అనుకుంటారు. అది నిజంగా గుర్తించడం ఎట్లా?
ఈ వీడియో ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్ నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఎందుకంటే సమయం ఎక్కువైతే చూసేవాళ్ళు కూడా లేరు, ఎంబట స్కిప్ చేసేస్తారు. నెక్స్ట్ వీడియోలో నేను ఈ విషయం చెప్తా. ప్రతి విషయానికి నేను ఆన్సర్ ఇస్తా. ఎంత పెద్ద జ్యోతిష్యుడు వచ్చినా కూడా జ్యోతిష్యుడైతే మనిషి జాతకాన్ని తిరగరాయలేడు అనే విషయం మీద ఎవరొచ్చి కూర్చున్నా కూడా నేను సమాధానం చెప్తాను.
Right, okay. So అంటే నిజానికి ఈరోజు చాలా మంది ప్రజలు, అమాయకమైన ప్రజలు, ఏదో పెద్ద ధనికులు, రాజకీయ నాయకులు, సినీ తారలు పోతున్నారంటే వాళ్ళ డబ్బులు ఉన్నాయి పోయి ఖర్చు పెట్టుకుంటారు, ఏదో రెమెడీస్ చేస్తుంటారు, దానికి కూడా వందల లక్షల రూపాయలు ఖర్చు పెడుతుంటారు. కానీ సామాన్య ప్రజలు ఈరోజు పోతున్నారు జ్యోతిషాన్ని నమ్మో లేదంటే అలాంటి వ్యక్తులను నమ్మి, శాస్త్రాన్ని నమ్మిపోయే వాళ్ళు తక్కువ, శాస్త్రాన్ని నమ్మి ప్రజలకు వివరించే వాళ్ళు తక్కువ. ఈరోజు కేవలం ప్రజల్ని ఏదో క్యాచ్ చేసుకోవాలి, క్యాష్ చేసుకోవాలనే ఆలోచనతో ఉన్నవారు ఎక్కువ. సో అందుకోసమే కొంత అవేర్నెస్ తేవాలి అనే ఉద్దేశంతోనే మామిడి సత్యనారాయణ గారితో ఈ వీడియో చేస్తున్నాం. తర్వాత ఏదైనా కామెంట్స్ ఉంటే మన ప్రతి వీడియోలో నేను చెప్తుంటాను, మనది ఏదో కొంత నాలెడ్జ్ ఇచ్చేందుకే వీడియోలు చేస్తున్నాం. ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో ఒకవేళ అంటే ఈ సబ్జెక్టుకు సంబంధించి కానీ దేనికైనా సంబంధించి ఏదైనా కావాలన్నప్పుడు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేను దానిపైన లోతైన పరిశోధన చేసి దానికి సంబంధించిన నిష్ణాతులైన వారితోటి మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను.